హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం నివసిస్తున్న ఈ భూమి సరిగ్గా four point five billion years ago అంటే నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం మండుతున్న అగ్నిగోళంగా ఎనిమిది వేల ఐదు వందల డిగ్రీ టెంపరేచర్తో ఉడికిపోయేది. మనమున్న ఈ ప్లేస్ కొన్ని లక్షల సంవత్సరాల వరకు పూర్తి మంచుతో కప్పబడి ఉండేది. సో ఈరోజు మనం ఈ వీడియోలో మన భూమి యొక్క పుట్టుక ఎలా జరిగిందో తెలుసుకుందాం. సో ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈరోజు మన సోలార్ సిస్టమ్ ఉన్న ప్లేస్లో ఎన్నో రకాల గ్యాసులు మరియు ధూళి మేఘాలు ఉండేవి. సైంటిస్టుల ప్రకారం ఈ ధూళి మేఘాలకు దూరంగా మండుతున్న ఒక అగ్నిగోళం ఉండేది. అది అప్పుడే పుట్టిన బేబీ స్టార్, అంటే అప్పుడే పుడుతున్న చిన్న నక్షత్రం. కాలం గడిచే కొద్దీ ఈ నక్షత్రంలో జరిగే మార్పుల వల్ల చల్లగా మారుతుంది. దాని కారణంగా ఆ నక్షత్రంలో పెద్ద విస్ఫోటనం జరిగింది. ఈ భారీ విస్ఫోటనం వల్ల స్పేస్లో ఎన్నో గ్యాసెస్, డస్ట్ పార్టికల్స్ అన్నీ ఒక చోటకు చేరుకున్నాయి. ఈ డస్ట్ పార్టికల్స్లో ఉన్న కణాల్లో హై ప్రెషర్ మరియు హై టెంపరేచర్ వల్ల పెద్ద పెద్ద మెట్యూరైట్స్గా మరియు రాళ్లగా మారిపోయాయి. ఇక్కడే గ్రావిటీ అనే కాన్సెప్ట్ మొదలైంది. ఈ హై ప్రెషర్ అండ్ టెంపరేచర్ వల్ల ఆ మెట్యూరైట్స్లో ఉన్న రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్ గ్రావిటీని ఫామ్ చేశాయి. ఈ గ్రావిటీ పుట్టుకతో హైడ్రోజన్ మరియు హీలియం గ్యాసెస్లు ఒక చోటకు పేర్కొన్నాయి. దీని కారణంగా ప్రెషర్ మరియు టెంపరేచర్ అనేవి ఇంకా ఎక్కువ అవ్వడం వల్ల అక్కడ అతిపెద్ద విస్ఫోటనం జరిగింది. ఈ భారీ విస్ఫోటనం వల్ల మన సూర్యుడి యొక్క జననం జరిగింది. సన్ యొక్క గ్రావిటీ కారణంగా స్పేస్లో ఉన్న మెటియోరాయిడ్లు మరియు స్టోన్స్ అన్నీ సన్కి దగ్గరగా వచ్చి సన్ చుట్టూ తిరగడం మొదలుపెట్టాయి. ఆ మెటియోరాయిడ్లు మరియు స్టోన్స్ నిరంతరం సన్ చుట్టూ తిరుగుతూ ఒకదానితో ఒకటి గుద్దుకోవడంతో గ్రహశకలాలుగా మారి మెర్క్యూరీ, వీనస్, earth మరియు మార్స్ గ్రహాలుగా మారాయి. సైంటిస్టుల ప్రకారం అదే సమయంలో థియా అనే ఒక గ్రహం భూమికి మార్స్కి మధ్య ఉండేది. భూమికి గ్రావిటీ కారణంగా భూమి చుట్టూ ఉన్న గ్రహశకలాలు భూమి చుట్టూ తిరగడం ప్రారంభించాయి. తర్వాత కొన్ని కోట్ల సంవత్సరాల వరకు ఆ గ్రహశకలాలు భూమిపై పడుతూ ఉండేవి. అదేవిధంగా ఆ థియా అనే గ్రహం మీద కూడా జరిగేది. థియా గ్రహానికి కూడా గ్రావిటీ ఉండడం వలన భూమికి దగ్గరగా వచ్చి భూమిని ఢీకొట్టింది. దీని కారణంగా భూమి విచ్ఛిన్నం అయ్యి ఆ విచ్ఛిన్నమైన భాగాలు సాటర్న్ రింగ్స్ లాగానే భూమి చుట్టూ రింగ్స్ లాగా తిరగడం మొదలయ్యాయి. ఇదే విధంగా మన చంద్రుడి నిర్మాణం కూడా జరిగింది. ఇలాంటి కొలిజన్స్ వల్ల భూమి మీద సముద్రాలు ఏర్పడ్డాయి. బట్ అవి నీరుతో కాదు, పంతొమ్మిది వందల డిగ్రీ సెల్సియస్ టెంపరేచర్తో ఉడికిపోతున్న లావాతో. కాలక్రమేణా ఆ లావా మొత్తం మంచుగా మారి మిగిలిన మెటల్స్, రేడియో యాక్టివ్ పదార్థాలు భూమి యొక్క కోర్ భాగంలో పేర్కొన్నాయి. తర్వాత కొన్ని లక్షల సంవత్సరాల పాటు భూమిపై గ్రహశకలాలు, ఇతర మెట్యూరైట్స్ పడుతూ ఉండేవి. వాటిలో సాల్ట్, నీరు మరియు ఇతర మినరల్స్ ఉండేవి. ఈ ప్రక్రియ కొన్ని కోట్ల సంవత్సరాల వరకు జరగడం వల్ల భూమి పూర్తిగా ఉప్పునీటి సముద్రంగా ఏర్పడింది. సైంటిస్టుల ప్రకారం ఈ ఉప్పు నీటిలో ఉన్న గ్యాసెస్ బయటకు వెళ్లడం వలన సముద్ర భూభాగంలో మైక్రో ఆర్గానిజమ్స్ అంటే సూక్ష్మజీవులు ఫామ్ అయ్యాయి. లక్షల సంవత్సరాల తర్వాత భూమి మీద ఎలాంటి సమయం వచ్చింది అంటే భూమి పూర్తిగా నీరుతో నిండి ఉంది. భూమి యొక్క ఇన్నర్ కోర్ రేడియో యాక్టివ్ పదార్థాలతో ఏర్పడింది. అది చాలా వేడిగా మారుతూ ఉంటుంది. ఎప్పుడైతే భూమి చల్లగా మారుతుందో భూమి లోపల టెంపరేచర్ బయటికి రాలేదు. దాని కారణంగా అగ్నిపర్వతాలు ఏర్పడ్డాయి. అలా కొన్ని సంవత్సరాల పాటు సముద్రాల మధ్య అగ్నిపర్వతాలు ఏర్పడి వాటి నుంచి వచ్చే లావా సముద్రాల మీద నేలగా మారుతుంది. ఆ సమయంలో భూమి మీద కాలాలు సరైన వాతావరణం లేదు కాబట్టి స్పేస్ నుంచి వచ్చే గ్రహశకలాలు పడుతూ ఉండేవి. అలా కాలక్రమేణా భూమి యొక్క వాతావరణం అంతా స్థిరంగా మారిపోయింది. అగ్నిపర్వతాలు పేలడం తగ్గాయి, కాలాలు మారుతున్నాయి, ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. సముద్రాల్లో ఉన్న సూక్ష్మజీవులు పరిమాణం చెందుతూ సమూహంగా జీవించాయి. కొన్నాళ్ల తర్వాత ఈ జీవులు ఎలా అభివృద్ధి చెందాయి అంటే ఈ జీవులు వాటి యొక్క జీవనానికి సముద్రంలోని మినరల్స్ మరియు సన్లైట్ని ఉపయోగించుకునేవి. అవి వేస్ట్ రూపంలో ఆక్సిజన్ని బయటకు రిలీజ్ చేసేవి. ఈ మైక్రో ఆర్గానిజమ్స్ వల్ల భూ వాతావరణంలో ఆక్సిజన్ యొక్క పర్సంటేజ్ పెరిగింది. దీని కారణంగా సముద్రం నీటిలో మైక్రో ఆర్గానిజమ్స్ లక్షల సంఖ్యలో వ్యాపించాయి. ఆక్సిజన్ పర్సంటేజ్ మరింత ఎక్కువయ్యి దీని కారణంగా వాతావరణంలో ఉండే ఆక్సిజన్ మరియు హీలియంతో రియాక్ట్ అయ్యి మన భూమి ఈరోజు భూమిలాగా మారింది. తర్వాత భూమి మీద ఉన్న టెక్టోనిక్ ప్లేట్స్ బ్రేక్ అవ్వడం మొదలయ్యాయి. దీని కారణంగా లావా బయటకు వచ్చి కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ బాగా పెరిగాయి. దీని ద్వారా భారీ స్థాయిలో మేఘాలు ఏర్పడ్డాయి. యాసిడ్ రెయిన్స్ మొదలయ్యాయి. వీటి వల్ల భూమి యొక్క ఉపరితలం చాలా స్ట్రాంగ్గా అయింది. వాతావరణం కారణంగా పూర్తి నీరంతా మంచులాగా మారి పెద్ద ఐసేజ్ వచ్చింది. ఇలా కొన్ని లక్షల సంవత్సరాల పాటు ఈ ఐసేజ్ కొనసాగింది. భూమి తెల్లటి బంతిలాగా మారిపోయింది. కాలక్రమేణా మళ్ళీ భూమిలోని అగ్నిపర్వతాలు పైకి వచ్చి లావా వల్ల మంచు కరగడం మొదలైంది. సముద్రం అడుగున ఉన్న సూక్ష్మజీవులు పరిమాణం చెందడం ప్రారంభించాయి. సముద్రపు నీరులో నైట్రోజన్ మరియు ఫాస్ఫరస్ అధికం అవ్వడం వల్ల సముద్ర భూభాగంలో మొట్టమొదటిసారిగా టాలోఫైట్ జాతికి చెందిన ఆల్గే ఫామ్ అయింది. ఈ ఆల్గే సముద్రంలోని చిన్న చిన్న మొక్కలు పెరుగుదలకు చాలా కారణమైంది. కాలంతో పాటు సముద్రంలో ఉన్న సూక్ష్మ జీవులు రూపాంతరం చెందాయి, రకరకాల సముద్రపు జీవులుగా మారాయి. కాలక్రమేణా టాలోఫైట్ ఆల్గే వల్ల పుట్టుకొచ్చిన చెట్లు కూడా బాగా అభివృద్ధి చెందాయి. దీని కారణంగా ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరిగి యాసిడ్ రైన్స్ పూర్తిగా తగ్గి భూమి యొక్క ఓజోన్ లేయర్ మందంగా మారింది. ఈ రోజు నుంచి సరిగ్గా నలభై ఐదు కోట్ల సంవత్సరాల క్రితం మొదటిసారిగా భూమిపై మోసోస్ అనే మొక్కలు అభివృద్ధి చెందాయి. వీటితో పాటు ఇతర చెట్లు కూడా పెరగడం మొదలుపెట్టాయి. ఇదే సమయంలో సముద్రపు జీవులు భూమిపైకి వచ్చి జంతువులుగా రూపాంతరం చెందాయి. భూమి యొక్క పూర్తి స్థలం ఒక చోటుకు వచ్చింది. దీనినే పాంజియా ఐలాండ్ అని పిలుస్తారు. భూమి మీద మొదటి కాంటినెంట్ ఇదే. అలాగే సముద్రం నుంచి వచ్చిన జీవులు వాతావరణ మార్పుల వల్ల వేల సంవత్సరాలుగా పరిమాణం చెంది డైనోసార్లుగా మారాయి. ఈ రోజు నుంచి సరిగ్గా ఇరవై కోట్ల సంవత్సరాల క్రితం ఈ పాంజియా ఐలాండ్ యొక్క చీలిక జరిగి విడిపోవడం మొదలుపెట్టింది. డైనోసార్లు ఈ భూమిని సుమారు ఇరవై కోట్ల నుండి ముప్పై కోట్ల సంవత్సరాల వరకు శాసించాయి. ఈ రోజు నుంచి సరిగ్గా six point five million years ago అంటే ఆరున్నర కోట్ల సంవత్సరాల క్రితం భూమిని మౌంట్ ఎవరెస్ట్ అంత భారీ స్థాయి ఆస్ట్రాయిడ్ గంటకు ఎనభై వేల కిలోమీటర్ల వేగంతో భూమిని ఢీకొట్టింది. అప్పుడు జరిగిన విస్ఫోటనం ఎంత భయంకరంగా ఉంది అంటే దాదాపు పది కోట్ల అణుబాంబులను ఒకేసారి ప్రయోగిస్తే ఎంత భయంకరంగా ఉంటుందో అంతకన్నా ఎక్కువ భయంకరంగా ఉండేది. దీని కారణంగా డైనోసార్లు అంతరించిపోయాయి. భూమి మొత్తం భయంకరమైన గ్యాసెస్తో నిండిపోయింది. కొన్ని జీవులు భూమి లోపల భాగానికి వెళ్ళి బ్రతికిపోయాయి. దీన్నే భూమి చరిత్రలో biggest mass extinction in history అని అంటారు. ఈ విస్ఫోటనం వల్ల భయంకరమైన గ్యాసెస్ భూమి మొత్తం అల్లుకుపోయాయి. ఈ గ్యాసెస్ వల్ల యాసిడ్ రైన్స్ మొదలయ్యి భూమి అంతా కూడా కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల వరకు మళ్ళీ మంచుతో కప్పబడింది. తర్వాత ఈ మంచంతా కరిగి భూమి వాతావరణం యథావిధిగా మారిపోయింది. ఆఫ్రికాలో ఉండే అడవుల్లోని జీవులు కాలక్రమేణా కోతుల్లాగా రూపాంతరం చెందాయి. ఆ కోతులు ఆహారం కోసం వేటాడడం మొదలుపెట్టి కాలక్రమేణా ఏప్స్ అనే జీవులుగా రూపాంతరం చెందాయి. కాలక్రమేణా ఈ జీవుల యొక్క రూపం అనేది వాతావరణంలో వచ్చే మార్పులకు తగ్గట్టుగా ఆది మానవులుగా రూపాంతరం చెందారు. వీరు వేటాడే ఆయుధాలు దగ్గర నుంచి అగ్ని వరకు అన్ని అభివృద్ధి చెందారు. మెల్లగా మనుషులుగా మారిపోయారు. కానీ ఇక్కడ ఒక ప్రశ్న ఏమిటి అంటే, ఈ ప్రశ్న ఎప్పటికీ ప్రశ్నగానే మిగిలిపోతుంది. కోతుల నుంచి మనుషులు రూపాంతరం చెందారు అనే దానికి సరైన ఆధారాలు ఇప్పటికీ లేవు. మరి అదే నిజమైతే ఇప్పుడు ఉన్న కోతులు ఎందుకు మనుషుల్లాగా మారలేకపోతున్నాయి? ఈ థియరీస్ని ప్రూవ్ చేయాలి అనుకున్న డార్విన్ సైంటిస్ట్ గారు కూడా ఫెయిల్ అయ్యారు. సో అది ఫ్రెండ్స్, మన భూమి తన రూపాన్ని వాతావరణానికి తగ్గట్టుగా ఈ విధంగా ఎంతో కఠినమైన ప్రయాణంలో మునిగి వచ్చి ఈరోజు మనం నివసిస్తున్న భూమిలాగా తయారైంది. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంట్రెస్టింగ్ అనిపిస్తే like and share and subscribe చేయడం మర్చిపోకండి. Thank you so much.